ఈరోజు ఈ మొబైల్స్ రిటర్న్ ఇవ్వడానికి కారణం ఏమంటే, ఇది ఈ 3 నెలల నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీకి అయితేనేమి, డైరెక్టర్ గారికి అయితేనేమి, రాష్ట్ర నాయకత్వం చాలాసార్లు వెళ్ళి వినతి పత్రం అందించడం జరిగింది. 2 GB phones ఇచ్చారు, 8 GB వరకు చేపిస్తున్నారు. ఇంత పని చేయడం ఈ మొబైల్లో కావడం లేదని చాలాసార్లు చెప్పి జాయింట్ సమావేశం వేయాలని కూడా రాష్ట్ర నాయకత్వం పోయి డైరెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఈ నెల జూలై 30, 31 పెడతాము అని చెప్పడం జరిగింది. మళ్ళీ ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా వాళ్ళు ఆ మీటింగ్ విషయమే చెప్పలేకపోయినారు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని ప్రాజెక్టులలోనూ ఈ మొబైల్స్ రిటర్న్ తీసుకుంటూ మనకు బాల సంజీవిని అనే ఒక యాప్ వచ్చింది. ఆ యాప్లో లబ్ధిదారులతో చాలా ఇబ్బంది పడుతున్నాం. అంటే ఒక లబ్ధిదారి కనీసం 7-8 సార్లన్నా ఆ సెంటర్ దగ్గరకు వచ్చి ఫోటో తీసుకోవాలి. అది వాళ్ళు వచ్చినప్పుడు ఫోటో సహకరించదు, మేము వాళ్ళ ఇంటి దగ్గరకు పోయినప్పుడు నెట్ సహకరించదు. ఇట్లా చాలా ఇబ్బందులు పెడుతున్నాము. లాభోక్తులు అయితే మాకు ఇలాంటి ఇబ్బందులు అయితే మాకు మీ స్టాక్ కూడా వద్దు అనే పరిస్థితికి వచ్చింది ఈ యాప్ నుంచి. అందుకోసం దయచేసి ఈ యాప్లో కొన్ని మార్పులు చేయాలి. ఆ మార్పులు చేసిన తర్వాతే మనకు 5 GB mobile ఇచ్చిన తర్వాతే మేము ఈ మొబైల్స్ తీసుకుంటాము. అంతవరకు మేము రిజిస్టర్స్ అన్ని మెయింటైన్ చేస్తూ పనిచేస్తాము. కాబట్టి ఈ జిల్లాలో కూడా
ప్రాజెక్ట్ కార్యదర్శిని, నేను ప్రాజెక్ట్ కార్యదర్శిని. ఇది ఈ సమస్య ఎప్పటి నుంచో ఉంది. మేము ఎప్పటి నుంచో ఫోన్లు ఇచ్చేస్తాం ఇచ్చేస్తామని అంటున్నాం, కానీ ఇవ్వటం అవ్వలేదు. ఎందుకంటే అన్ని రాష్ట్రం అంతా ఒకేసారి ఆఫీసులకి అప్పచెప్పాలన్న ఉద్దేశంతో ఇవ్వటం జరగలేదండి. ఈ ఫోన్ల ద్వారా ఈ ఫేస్ యాప్లు పెట్టారు. ఈ ఫేస్ యాప్లో ఒక్కళ్ళకు కూడా ఫేస్ యాప్ అనేది అవ్వట్లేదు. ఒకటికి 4 సార్లు వస్తేనే కానీ వాళ్ళకి యాప్లు అవ్వట్లేదు. మీ సరుకులు వద్దు, మీరు వద్దు అన్నట్టుగా కొంతమంది తల్లులు అయితే వ్యతిరేకత వచ్చేసిందండి. చాలామంది ఇష్టపడట్లేదు. సరుకులు కూడా వద్దమ్మా అన్న లెవెల్లోకి వచ్చేసారు. అలాంటి పరిస్థితుల్లో ఈ ఫోన్లతోటి ఈ ఫేస్ యాప్లు పెట్టడం అవసరం అండి. తల్లులు ఒక్కొక్క అంగన్వాడీ సెంటర్లో 60-70 మందికి ఫోటోలు తీసి ఫేస్ యాప్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇదే కాకుండా దాంతోపాటు మాకు PMGJY కూడా మాకే అప్పచెప్దామని చూస్తున్నారండి. ఎన్ని వర్కులు చేయాలంటే అక్కడ ప్రీ స్కూల్ ఉండదు, పిల్లలు ఉండట్లేదు. ఈ వర్కులు కూడా మేము చేయలేకపోతున్నాం. మాకు వచ్చే గొర్రె తోక జీతంతో ఇన్ని పనులు మేము చేయలేకపోతున్నాము. జీతాలు పెంచట్లేదు. అలాగే మాకు నాణ్యమైన ఫోన్లు ఇవ్వలేదు. నాణ్యంగా అక్కడ నెట్ కూడా ఉండట్లేదండి. నెట్ లేక చాలా చోట్ల అసలు వర్క్ అవ్వట్లేదు. ఆ వర్క్ కోసమని, నెట్ కోసమని ఫోన్ పెట్టుకుని ఎక్కడికెక్కడికో వెళ్ళి నెట్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి చేయటం చాలా ఇబ్బంది పడుతున్నాం. మేమే కాకుండా మాతో పాటు తల్లులు కూడా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి. ఈ సమస్యను వెంటనే పరిష్కరించి జీతాల విషయంలోనూ అన్ని విషయంలోనూ మాకు సమస్య పరిష్కారం చేయాలని కోరుతున్నామండి.
అండి ఎదర సెక్టార్ వైజాగ్లో మొత్తం అందరూ పెట్టారండి. ఇదిగో.
చెప్పడం జరిగింది. ఈ రోజు ఖచ్చితంగా 4 గంటలకే పట్టుకొచ్చి ఫోన్లు ఇస్తామని కూడా చెప్తూనే ఉన్నాము. మేము ఫోన్లు పట్టుకుని వచ్చేసరికి ఇక్కడ మేడంలందరూ కూడా మేము తీసుకోము మేము తీసుకోము అన్నట్టుగా ఎవరికాళ్ళుగా వెళ్ళిపోవడం జరిగింది. అయినప్పటికీ మేము బలవంతంగా ఫోన్లు అందరూ అన్ని సెక్టార్లు ప్రాజెక్ట్ అంతా తీసుకుని లోపల పెట్టడం జరిగింది. ఎందుకంటే తీసుకోవడానికి ఆలయన ఎందుకు తెచ్చారంటే సిడిపో మేడం గారు లేరు, అందు గురించి మేము బలవంతంగా ఆ లోపల పెట్టవలసి వస్తుంది. ఎందుకు ఒకసారి ప్రభుత్వం బాధను అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చాలా కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో మేము ఫోన్లు అక్కడ ఎట్టవలసి వచ్చింది తప్ప వేరే ఉద్దేశంతో అయితే కాదు. మాకు కనీసం జీతమైనా పెంచాలి, జీతంతో పాటుగా నాణ్యమైన ఫోన్లు ఇవ్వాలి. ఆ ఫోన్లో ఇన్ని రకాల యాప్లు కాకుండా ఒకే రకమైన యాప్ ఉండేలాగా తగు చర్యలు తీసుకుని త్వరలో మా సమస్యను పరిష్కరించాలి.